ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా బస్వా వీరబాబు ఎన్నిక. వీరబాబును అభినందించిన పలువురు ఎమ్మెల్యేలు, ఎన్డీఏ నాయకులు. కాకినాడ జిల్లా పెద్దాపురంలోని ఏలేరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో ఎన్నికల అధికారి శేషగిరిరావు సమక్షంలో ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ల పదవులకు శనివారం ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా కిర్లంపూడి మండలం ముక్కొల్లు గ్రామానికి చెందిన టీడీపీ అభ్యర్థి బస్వా వీర వెంకట నాగేంద్ర అనే వీరబాబును చైర్మన్గాను, గొల్లప్రోలు మండలం బి ప్రత్తిపాడు గ్రామంకు చెందిన జనసేన అభ్యర్థి ఊట ఆది విష్ణువును వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు సభ్యులను జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, ప్రత్తిపాడు శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, కాకినాడ టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు, కాకినాడ జిల్లా urban development authority chairman Tummala Ramaswamy, Jaggampeta Janasena incharge Tummalapalli రమేష్తో పాటు పలువురు ఎన్డీఏ కూటమి నాయకులు అభినందించారు. సాగునీటి సమస్యలు పరిష్కరిస్తూ ప్రాజెక్ట్ అభివృద్ధి కృషి చేయాలని నూతనంగా ఎన్నికైన పాలక మండల సభ్యులను ఎమ్మెల్యేలు కోరారు. అనంతరం పెద్దాపురం నుండి ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ బస్వా వీరబాబు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి కిర్లంపూడి మండలం ముక్కొల్లు గ్రామానికి చేరుకున్నారు.
ర్యాలీగా ముక్కులు వెళ్దామండి.
Sir, Naveen sir, Naveen sir, Babu బాబు ఎక్కడ సైడ్కి సార్. బాబా, ఏయ్, ఏయ్, ఇంకా నాగు నాగు ఇంకా జర్మ మేతాలు.
తుమ్మలపల్లి రమేష్ గారికి, వరుస తమ్మల బాబు గారికి.